Hi everyone, welcome back to my channel. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనకు డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఇప్పుడా అప్పుడా అని చెప్తూనే ఉన్నారు. ఉగాది కల్లా మనకి నోటిఫికేషన్ వస్తుంది అని అయితే చెప్పారు, కానీ ఇంతవరకు మనకు నోటిఫికేషన్ అనేది రాలేదు. సో ప్రతి ఒక్కరూ ఏం చేయాలంటే, ఇక మనం పక్కన పెట్టిన బుక్స్ అన్నీ ఓపెన్ చేసి మనం చదువుకున్నవి ఒకసారి రివిజన్ చేస్తూ చదువుతూ ముందుకు వెళ్ళాలి. మనకి నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కూడా మనం చదవడం అనేది అస్సలు ఆపకూడదండి. ఎందుకంటే మనము చదువుతూనే ఉండాలి. మనం పక్కన పెట్టేసామంటే మనం మళ్ళీ మొదటి నుంచి రాయవలసిందే, చదవలసిందే. సో మన ప్రాక్టీస్, మన ప్రిపరేషన్ అనేది ఎటువంటి పరిస్థితిలో కూడా ఆపకూడదు, చదువుతూనే ఉండాలి. అప్పుడే మనము సక్సెస్ అనేది సాధించగలుగుతాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనము ఇప్పుడే మనము ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ ఒక చోట నోట్ చేసుకోవడము నోట్ చేసుకోవడం అన్నీ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? సో ప్రతి ఒక్కరూ మనము ఇంపార్టెంట్ పాయింట్స్, అలాగే మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కటి ఇలా నోట్స్ అనేది మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకో ఉంటాం కదా. సో దాన్ని ఇప్పుడు మనం ఏం చేయాలంటే రివిజన్ అనేది చేయాలి. చూడండి, ప్రతి ఒక్క పాయింట్ అనేది ఇలా నోట్ చేసుకొని ఉంటే మనకి రివిజన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. మేడం, మేము ఇంతవరకు నోట్బుక్ అనేది ప్రిపేర్ చేయలేదు, అసలు ప్రిపేర్ అవ్వలేదు అనుకునే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు అంటే, ఇక చేసేది ఏముందండి, టెక్స్ట్ బుక్స్ తీసుకోవడం, వాటిని పాయింట్ టు పాయింట్ అండర్లైన్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. పాయింట్ టు పాయింట్ అండర్లైన్ చేసుకుంటూ వెళ్ళిపోవడం. ఎందుకంటే ఇప్పుడున్న సమయంలో మనము నోట్స్ ప్రిపేర్ చేయడం అనేది చాలా కష్టం. ఎందుకంటే చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి. సో మనకి ఇంకా వేరే మార్గం, వేరే ఆప్షన్ అంటూ ఏమీ లేదు. ఓకేనా? ప్రతి ఒక్కరూ ఇలా అండర్లైన్ చేసుకోవడం, ఈ బుక్ని ఇంకా నెక్స్ట్ వేరే మెటీరియల్స్ అవన్నీ ఏం అవసరం లేదండి. మనకు టెక్స్ట్ బుక్సే అనమాట మెయిన్. మనకు భగవద్గీత, ఖురాన్ అలా ఎలాగో మనకు టెక్స్ట్ బుక్స్, మనం సక్సెస్ అవ్వాలి అంటే మనకి టెక్స్ట్ బుక్సే చాలా చాలా ముఖ్యం అనమాట. టెక్స్ట్ బుక్స్ చదవడం వల్ల మనకు ఏ పాయింట్ మిస్ అనేది అవ్వదు. ఇన్ కేస్ మనం మెటీరియల్స్ తీసుకున్నాం అనుకోండి, one or two points miss అయితే అవే మనకు బిట్స్గా వస్తే మిస్ అయినట్టే కదా. సో ప్రతి ఒక్కరు టెక్స్ట్ బుక్స్ అవైలబిలిటీలో ఉండేటట్టు చూసుకోండి. మీకు ఫిజికల్ ఫిజికల్గా లేకుంటే త్రూ ఆన్లైన్ ద్వారా అయినా మనకు గూగుల్లో సెర్చ్ చేస్తే నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్ అనేవి ఉంటాయి. అవి డౌన్లోడ్ చేసుకొని చదవటమే. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా రివిజన్ చేసుకుంటూ ఉంటేనే మనం సక్సెస్ అనేది అవుతాము. చదవడం, మోడల్ క్వశ్చన్స్ అనేవి ప్రాక్టీస్ చేయడం, ఇలా చేస్తూ ఉంటే మనము సక్సెస్ అనేది అవుతాము. ఓకేనా ఫ్రెండ్స్? సో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చదవాల్సిందే. ఓకేనా ఫ్రెండ్స్? చదవడం, ప్రాక్టీస్ చేయడం, నోట్బుక్ అనేది ప్రిపేర్ చేసుకోవడం, మోడల్ క్వశ్చన్స్ అనేవి ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఇలా ప్రాక్టీస్ చేస్తేనే మనకు సక్సెస్ అనేది అవుతూ ఉంటాం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.